Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన శంఖారావం మలివిడత కార్యక్రమం శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నుంచి గురువారం ప్రారంభమైంది. అయితే శంఖారావం బహిరంగ సభ వేదికపై స్థానిక టీడీపీ నేతలు ఒక్కరికి కూడా చోటు కల్పించకపోవడం నియోజకవర్గంలో పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఇదిలా ఉంటే నారా లోకేష్ను కలిసేందుకు ప్రయత్నించిన హిందూపురం బీసీ యువ నాయకునిపైన, ప్రముఖ న్యాయవాదిని, హిందూపురం మండల స్థాయి నాయకునిపైన శంఖారావం టీం సభ్యులు చేయి చేసుకున్నట్లు తెలిసింది. దీంతో వారి వర్గీయులు శంఖారావం టీం సభ్యులపై తీవ్రంగా మండిపడినట్లు సమాచారం. స్థానిక ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సొంత నియోజకవర్గం హిందూపురం ఆయన అల్లుడు నారా లోకేష్ చేపట్టిన శంఖారావం సమావేశానికి నందమూరి బాలకృష్ణ హాజరు కాకపోవడం గురించి సైతం టీడీపీ శ్రేణులు చర్చించుకుంటున్నారు. ఇదిలా ఉంటే శంఖారావం సభ వేదికపైన ఆరు కుర్చీలు మాత్రమే ఏర్పాటు చేశారు. వేదికపై నారా లోకేష్తో పాటు ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షులు బీకే పార్థసారథి, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు వరుణ్, హిందూపురం జనసేన నాయకులు ఆకుల ఉమేష్ మాత్రమే ఉండగా సమావేశం ముగిసే వరకు ఒక కుర్చీని ఖాళీగానే ఉంచారు. హిందూపురం నియోజకవర్గంలో బాలకృష్ణ తరువాత టీడీపీలో రాష్ట్ర స్థాయి నేతలు, జిల్లా నాయకులు, రాష్ట్ర స్థాయి మహిళా నేతలు ఉన్నప్పటికీ ఏ ఒక్కరికి వేదికపై స్థానం కల్పించకపోవడం టీడీపీ శ్రేణుల్లో చర్చ సాగుతోంది. అనివార్య కారణాల వల్ల తాను శంఖారావం బహిరంగ సభకు హాజరు కాకపోతే వేరే ఎవరికీ చోటు కల్పించొద్దని నిర్వాహకులకు బాలకృష్ణ ఏమైనా ఆదేశాలు ఇచ్చారా అని నియోజకవర్గ ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇకపోతే హిందూపురం శంఖారావం సభలో నారా లోకేష్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు.
ఇక్కడ ఉన్నాయి, ఎవరు కంగారు పడాల్సిన అవసరం లా. అన్న ఎన్టీఆర్ మన దేవుడు, చంద్రబాబు నాయుడు గారు మన రాముడు, కానీ వైకాపా నాయకులకి మీ లోకేష్ మూర్ఖుడు. వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఆనాడు నేను కష్టాల్లో ఉన్నప్పుడు అన్నగా నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆనాడు బాబు గారిని జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తూ జడ్జి తీర్పిస్తే మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఎర్ర పుస్తకంలో ఉన్నాయండి. ఈ ఎర్ర పుస్తకం ఇప్పుడు దేశవ్యాప్తంగా ఫేమస్. సుప్రీంకోర్టులో కూడా చర్చ జరిగింది ఎర్ర పుస్తకం గురించి. అరే నేనేం చెప్పానబ్బా రెడ్ బుక్ గురించి? ఎవరైతే చట్టాలు ఉల్లంఘించి మమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాను, సర్వీస్ నుంచి డిస్మిస్ చేస్తాను, జైలుకి పంపిస్తానని చెప్పా. నేను చెప్పింది తప్పేంటి? ఏం లేదు. దాంట్లో జైలుకి వెళ్ళే మొదటి వ్యక్తి పాపాల పెద్దిరెడ్డి, దాంట్లో డౌట్ లేదు. చట్టాన్ని
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. యువగళం దళపతి నవశకానికి నాంది పలికే, నవశకానికి నాంది పలికే శంఖారావం పూరించడానికి మన మధ్యకు వస్తున్నటువంటి జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారిని నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.